నమస్కరించిపోయే వాళ్లకు రాదు. బాగా గుర్తుపెట్టుకోండి, విశ్వాసం ఉండాలి వాళ్లకు. ఓహో, mahabharatam అత్యంత పవిత్రమైనటువంటి పంచమ వేదమైనటువంటి గ్రంథం. అంత గొప్ప మహాభారతాన్ని చెప్పినటువంటి నేల ఇది, చెప్పినటువంటి దేవాలయం ఇది. మహాత్ములు ఎంత నిష్ఠతో భక్తితో పరవశించిపోయి కూర్చొని ఉన్న నేల ఇది. నా తండ్రి వ్యాస భగవానుడు అందించినటువంటి పంచమ వేదమైన mahabharatam ఇక్కడ చెప్పబడిన నేల ఇది. ఈ నేలలో దైవం ఉన్నది అని విశ్వసించి ఎవరైతే నమస్కరించిపోతారో వారి కష్టాలు పటాపంచలైపోతాయి, వారు శుభాలను పొందుతారని చెప్పింది mahabharatam. కాబట్టి రుచి ఎవరికి తెలుసండి? ఈ దేహంలో ఈ నాలుక ఎక్కడైనా కష్టపడుతుందా అండి? ఏదైనా తయారు చేస్తుందా? ఏది చేయదు, ఎక్కడో మూలకుంటుంది. కానీ దీనికి రుచిని పెట్టాడు దేవుడు. కానీ ఇంకొక చోట ఏం మర్మం పెట్టాడు తెలుసా? మన ఇంట్లో కూర చేసే గిన్నె ఉంటుంది, కలిపే గరిట ఉంటుంది. ఇప్పుడు ఆ గరిటకు వాసన పెట్టలే తెలుసా? వాసన దానికి ఈ కూర ఎలా ఉందో, ఉప్పు తక్కువ ఉందా, కారం తక్కువ ఉందా, రుచిగా ఉందా అని గరిటె తెలుస్తుందా? కలిపే గరిటకు. కొన్ని గరిట కాసేపు కలుపుతుంది, పక్కకి వెళ్ళిపోతుంది. చాలా సమయము ఆ కూర, మధురమైన కూర ఎందులో ఉంటుంది? ఆ గిన్నెలోనే ఉంటుంది. మరి ఆ గిన్నె కన్నా రుచి ఉండాలి కదండి. మరి దానికన్నా రుచి తెలుసా? కానీ ఏమీ కష్టపడలేదు, ఎక్కడో ఉంటుంది అది, దానికి రుచి పెట్టాడు. ఏమంటారు దీని మర్మము? తప్పు కదా దేవుడు ఇలా చేయడం. ఇంకొక పాటలో మహాత్ముడు రాశాడు శ్రీవెంకట సీతారామ శాస్త్రి గారు, కోకిలమ్మకు నల్లని రంగులద్దిండు, స్వరం అద్భుతంగా పెట్టిండు. ఇంకో మాట ఏమన్నాడు అక్కడ? బండరాళ్లను చిరాయు ఇచ్చేశాడు, కదలవవి కానీ చిరాయు ఇచ్చేశాడు వారికి. తప్పు కదా అండి, ఇలా చేయవచ్చునా? దీనిలో మర్మం ఎంత గొప్ప ఉందో తత్వం. పరమేశ్వరుడు ఎంత దూరం ఆలోచిస్తాడో చూడండి, ఆయన కృప ఎంత గొప్పగా ఉంటుందో చూడండి, మన మీద ఎంత జాలు ఎంత దయో మనం అర్థం చేసుకోవట్లేదు. పొరపాటున ఈ నాలుకకు రుచి పెట్టాడు పరమేశ్వరుడు. కానీ ఒక్కసారి గంటే అలా కలుపుతున్నావు కదా, నీకు కూడా రుచి తెలిపేటువంటి వాసన ఇస్తున్నానని పొరపాటున గరిటకు వాసన ఇచ్చే బలాన్ని ఇస్తే కూర మన దాకా వస్తుందా? ఎప్పటికప్పుడు అదే తింటది కదా కలుపుకుంటా. పోనీ గరిట సగం తిన్నది అనుకుందాం, తర్వాత గంజులో ఉంటుంది కదా మిగతాది, దానికి కూడా వాసన బలాన్ని ఇచ్చాడు అనుకుందాం, మన దాకా వస్తుందా అండి? ఆ గిన్నె తినదా? మరి ఇది ఈశ్వరుడు యొక్క సృష్టిలో అద్భుతం కాదంటారా? మనల్ని కాపాడటానికి పెట్టింది కాదంటాడా? అంటే మీరు అనవచ్చు, స్వామి దానికి ఎలా పెడతారని అనవచ్చు. ఆయన సర్వస్వతంత్రుడండి, మనకు పెట్టాడు కానీ మనకు అడిగి పెట్టాడా?
నీకు ఇవన్నీ అవసరాన్ని అడిగిచ్చాడా? కన్ను, ముక్కు, నోరు, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ మనం అడిగించాడా? ఆయన ఇష్టానుసారం పెట్టాడు కదా మనకు. అలాగా గిన్నె కూడా ఆయన అనుకుంటే ఆ వాసన తెలిపేటువంటి గుణమే దానికి పెడితే మనం బ్రతకగలుగుతామా? ఎంత తత్వం చెప్పాడండి దాంట్లో. కానీ మనమేం చేస్తాం? ఏలన గరిటకే మెరక ఏం చెప్తామండి? కోకిలమ్మకు అంత తక్కువ ఆయుష్ను ఎందుకు ఇచ్చాడు? అంత మధురమైన కంఠాన్ని ఎందుకు ఇచ్చాడు? కాకి ఎందుకు ఇవ్వలేదు? బండరాళ్ళు ఎందుకు చిరాయి ఉండమన్నాడు? కారణం, బండరాళ్లకే గనక ఆయుష్నిస్తే, కదలికనిస్తే మనుషుడు అన్నవాడు భూమి మీద బతకడు. ఎందుకు? అవి నడుస్తూ ఇలా వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ దారి పడి ఇలా పోవాలనుకునే మన రాళ్ళు ఇప్పుడు ఏమైతే మనం అందరం ఊర్లు మిగులుతాయా? మనుషుడు అనేవాడు మిగులుతాడా? అందుకే అవిటిని జీవము లేకుండా నిలిచిపోమన్నాడు. మనుషుడి కొరకు ఎంత చేస్తాడు చూడండి పరమేశ్వరుడు. మరి కోకిలమ్మకు ఎందుకు ఆ స్వరాన్ని ఇచ్చాడు అంత తీయగా? కాకి ఎందుకు ఇవ్వలేదు అనే దాన్ని రేపు చెప్పుకుందాం. అన్ని చెప్పేస్తే అర్థం ఉండదు. ఏం లేదయ్యా, నీ ఇంట్లో యాగం చేయాలంటే ఎంత తక్కువ చేద్దామన్నా ఒక 50,000 ఖర్చు అవుతుంది. ఈ 50,000 ఖర్చు పెడతావా? ఏ రూపాయి ఖర్చు లేకుండా నీ ఇంట్లో దరిద్రాన్ని పొడగొట్టే సమయం ఉన్నది, అది చేస్తామని అడిగాను. అయ్యా ఖర్చు లేకుండా చెప్పండి అన్నాడు. ఏమి లేదు, నీవు 360 రోజులు, తక్కువ రోజులు వచ్చేది, మాంసాహారం బంద్ చేయి, మందు బంద్ చేయి, ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవు, దీపం వెలిగించు, సంధ్యాకాలమున ఎక్కడున్నా అక్కడ ఏ ఊరికన్నా పోను, ఆ ఊరిలో ఏదైనా దేవాలయం ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి సంధ్యా సమయం కూర్చొని నీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయి, నీ దరిద్రం వెళ్ళిపోతుందా, నీ ఇల్లు శుభంగా ఉంటుందయ్యా, ఏ యాగం అవసరం లేదన్నాడు. ఇంకో 50,000 ఖర్చు పెడితే స్వామి 1,00,000 తీసుకో, కానీ యాగమే చేయి అన్నాడు. ఏం చేస్తాను? ఇంకా దానికి తోడు ఆ మహాత్మురాలు ఆ తల్లి ఉన్నది, ఆ తల్లి ఈ సమయంలో గుర్తుకొచ్చింది. కానీ ఏమండి మీరు అలాంటివి చెప్పకండి మా భర్తకు, మా ఇంట్లో నడవాలి, మేము తినాలి తాగాలి, మీరు అలాంటివి చెప్పకండి. ఎంత గొప్ప ఇల్లాలో చూడండి ఆ ఇల్లాలు. మా పిల్లలు తట్టుకోలేరండి. పిల్లలు ఎంత వయసు అండి? 7 సంవత్సరాలు ఒక్కరికి, 10 సంవత్సరాలు ఒక్కరికి అండి. వీళ్ళు తట్టుకోలేరట. ఆదివారం వస్తే మా ఇంట్లో తప్పకుండా ఉండాలండి, లేకపోతే మా పిల్లలు అల్లరి చేస్తారు. ఇలాంటి ఇళ్లలో దరిద్ర దేవత కాకపోతే లక్ష్మి ఉంటుందా చెప్పండి మీరు? ఏం దేవత ఉంటుంది? అనవచ్చు నా మాట. ఏం ఖర్చు ఉందండి దానికి? ఇలాంటి మాటలు చెప్తే నచ్చవు. ఖర్చు పెడతారట, 50 పెడితే లక్షిస్తారు. ఇలా నడుస్తుంది ఈ కలియుగం. ఆ పేర్లు బాధపడతాయట, ఇలాంటి దరిద్రురాలకి నా పేరు వాడుతున్నావా అని బాధపడతాయట. దయచేసి అలాంటి ప్రయత్నాలు చేయకూడదని కణ్వ మహర్షి శకుంతలతో మాట్లాడుతున్నాడు. అమ్మా అపరోపకారం చేసినామని సన్మానిస్తా. ఇప్పుడు భర్తను ఇక్కడ సన్మానిస్తే ఒక భర్తను చేస్తారా?
పక్కన భార్య తప్పకుండా ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ గౌరవం ఆ భార్యకు వచ్చిందా లేదా? అంటే ఆ భర్త చదువుకుంటూ వచ్చిందా? చదువు అనేది అది కాదండి. చదువు సమాజాన్ని చదవాలి, సమాజానికి ఉపయోగపడాలి. నీ ఆలోచన, నీ తీరు. 24 గంటలలో 8 గంటలు నిద్రపోయినా మిగతా 16 గంటలలో 16 గంటలు 15 గంటలు నీ కొరకే పనిచేసుకున్నా ఒక్క గంట పరోపకారంగా బ్రతుకు, పరోపకారం చెయ్యి. చేయడానికి డబ్బక్కర్లే, వాక్కు చాలొక్కటి. ఈశ్వరుడు ఇచ్చిన వాక్కు అంత శక్తివంతమైన వాక్కు. ఒక్క మాట చేయి పరోపకారంగా. ఇవాళ నేను అహంకారాన్ని పోయి చెప్పట్లేదమ్మా, విషయాన్ని చెప్తున్నాను. ఈరోజు నేను కొండగట్టు వెళ్ళి ఇంటికి వెళ్ళే సమయంలో దారి వెంబడి ఒక దారుణమైన సంఘటన చూశాను. పెద్ద ఆయన, ముసలాయన, ఆ ముసలాయన రోడ్డు పంటి డబ్బా తాగి పడేశారు. పడేస్తే ఆ డబ్బా విప్పి దాంట్లో ఒక్కొక్క చుక్క పోసుకుంటున్నాడు గొంతులో. నేను మంచి స్పీడ్లోనే ఉన్నాను, బండి లేట్ అవుతుందని వెళ్ళిపోవాలి, అప్పటికి 4 అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి, ఇంకా లేట్ అవుతుందని వెళ్ళిపోతున్నాను. ఎందుకు ఒక్కసారి కళ్ళలో పడ్డది ఆ దృశ్యం, ఏమిటిది అని సడన్గా బ్రేక్ వేశాను. చూశాను, వెనక చూస్తేనే ఆ డబ్బా తీసుకుని ఒక్కొక్క చుక్క వేసుకుంటున్నాడు ముసలాయన. పాపం బాధ అనిపించింది. ఈశ్వరా, ఇది నాకు ఒక కనువిప్పు కోసం చూపించావా ఈ సంఘటన అని. అంత దూరం వెళ్ళిన వాడిని రివర్స్ తీసుకొచ్చిన బండి. అదృష్టం కొద్ది ఏమిటో ఎప్పుడు కానీ పరమేశ్వరుడు నాకు సర్వకాల సర్వావస్థల యందు పక్కన ఫలములు కానీ నీళ్ళ బాటలు కానీ ఇంత ఏదో ఒకటి మాత్రం తప్పకుండా ఉంచాలని ఆ ఈశ్వరుని త్రికరణ శుద్ధిగా సభాపూర్వకంగా కోరుకుంటున్నాను. ఉంటాయి తప్పకుండా ఫలములు. వెంటనే దిగేసి ఆ ఉన్నటువంటి 4 మజ్జిగ ప్యాకెట్లు ఉన్నాయి, అందులో నేను 2 తీసి అతనికి అందిస్తే నిజంగా ఆయన ఇచ్చిన ఆశీర్వాదం సాక్షాత్తుగా పరమేశ్వరుడు ఇచ్చినట్టు అనిపించింది నాకు. అయ్యా నువ్వు చల్లగా ఉండుగాక అన్నాడు. అపార్థం చేసుకున్నాను. ఏమి ఇచ్చాను నేను? 5 రూపాయలకు ఒక ప్యాకెట్, 2 ప్యాకెట్లు ఇచ్చినందుకు వెలగట్టలేనటువంటి ఆశీర్వచనం ఇచ్చాను నాకు. చాలా అది ఆయన ఆర్తి, గుండెల నుంచి వచ్చిన ఆర్తి. ఇది ఉండాలి పరోపకారం. ఇది ఏం లక్షలు ఖర్చు పెట్టానా నేను? లేదే. ఆ 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టకుండా ఇంకో పని చేయవచ్చు. ఆయనను తీసుకెళ్ళి నీళ్లున్న చోట దించవచ్చు. నేను డబ్బు లేదు, ఆ 10 రూపాయలు పెట్టి కొనిస్తోమత నీకు లేదు. లేనప్పుడు అతను అదే కార్లో ఎక్కించుకో, ఎక్కడైతే నీరుంటాయో ఆ కరెంటు కాడ దించు, తీసుకెళ్ళి అక్కడ ఉంచు. అక్కడ కూడా నీకు చెప్తాడు, అయ్యా నువ్వు చల్లగుండుగాక, నీరు లేని చోట నేను బాధపడుతుంటే నీరున్న చోటుకి తీసుకొచ్చి నన్ను ఇక్కడ దించిపోతున్నావు, చల్లగా ఉండు అంటాడు. ఇది కాదా పరోపకారం? దీనికి ఏం ఖర్చు వచ్చింది?
ఇతడికి సన్మానం జరిగితే, ఇతడు గౌరవించబడితే ఆ ఇల్లాలు గౌరవించబడద్ది పడుతుంది. ఇద్దరిని కలిపి సన్మానం చేస్తారు. ఇప్పుడు చదువుకున్నాడు గొప్పోడు, చదువు లేనివాడా? గౌరవం, పరోపకారం ఉన్నవాడు గొప్పవాడు. అదే చదువు. పరోపకారమే చదువు. చదువు అనేది అది, ఇది కాదు చదువు. ఈ చదువు దేనికి పనిచేస్తుంది? నీ స్వార్థానికి పనిచేస్తుంది చదువు. నిన్ను నువ్వు పోషించుకోవడానికి చదువు పనికొస్తుంది చదువు. ఇప్పుడు చదువుతున్న చదువులు నీ బ్యాంక్ బ్యాలెన్స్లో పెంచుకోవటానికి పనికొచ్చే చదువులు చదువుతున్నారు ఇప్పుడు. నీ పతనాన్ని నీవే పడగొట్టుకోవటానికి, తయారు చేసుకోవడానికి చదువుతున్నావు నీ చదువు. సంస్కారవంతమైన చదువులు లేవు.